మునుగోడు mlaకోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవిపై ఉన్న ధ్యాస అభివృద్ధిపై లేదని, గతంలో తను ఉప ఎన్నికల్లో గెలిచిన తర్వాత తెచ్చిన నిధుల పనుల్ని పర్యవేక్షించకుండా ఎక్కడ వేసిన గొంగడి అక్కడే ఉన్న వేసిన మాదిరిగా ఉంది. చౌటుప్పల్ పట్టణంలోని కంపెనీలను బెదిరింపులకు గురిచేసి డబ్బులు వసూలు చేస్తున్న ఎమ్మెల్యే భజన బృందం. చౌటుప్పల్ వ్యవసాయ కేంద్రంలో గత 20 రోజులుగా వరి ధాన్యం కొనుగోలు చేయని ధాన్యం కుప్పలను పరిశీలించి మున్సిపల్ కేంద్రంలో పెండింగ్లో ఉన్న పనుల్ని పర్యవేక్షించిన మునుగోడు మాజీ ఎమ్మెల్యే కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి, బీఆర్ఎస్ నాయకులు.
జగదీశ్వర్ రెడ్డి గారి నాయకత్వం, కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం, కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం. జై telangana, జై telangana.
షాపా ఇది? అప్పుడు బాగుండేనా, ఇప్పుడు బాగుందా? ఇప్పుడే బాగుందా? కాదు, ఈ దుకాణాల కోసం పడితే ఓడి దండిగా. కనీసం మంచినీళ్ళు కూడా తాగలేవాడు ఎవడు? అల్లవాడితే ఎవడు బాధ్యుడు? కనీసం మంచి ఇది బండి ఎక్కితే ఇది ఉంటుందా? బండి ఎక్కితే ఇది ఉంటుందా? విరిగిపోతుంది.
లక్షలు లక్షలు అడ్వాన్స్ ఇస్తారు. కిరాయిలు 20,000 కిరాయిలు, బిజినెస్ లేక
పోలీసు వాళ్ళు ఊరికే తీసేయమంటారు.
అరే నీ కాళ్ళ కాడ పడ్డది చూడు, దొడ్డుది అవతల అవతల కాలు.
ఈ రాళ్ళు మనకు కొడుతున్నాయి.
కొడుతున్నాయి సారు.
18 నెలలు అవుతా ఉంది నువ్వు అధికారంలోకి వచ్చి ఎమ్మెల్యేగా గెలిచి, కనీసం ఈ 22 కోట్ల రూపాయలు నిధులు ఖర్చు పెట్టి ఆ పనుల మీద పర్యవేక్షణ చేస్తే ఈ చౌటుప్పల్లో నీళ్ళ సమస్య ఉండేదా? అప్పుడు మేము ఉన్నప్పుడు ప్రతి ఇంటికి నీళ్లు ఇచ్చి, ప్రతి ఇంటికి నీళ్ళ 24 గంటల కరెంట్ ఇచ్చి ప్రజలతోటి మెప్పు పొందినాం. kcr వస్తేనే, ఇక్కడ కేపీఆర్ వస్తేనే ఇవాళ మళ్ళీ ఈ ప్రాంతం అంతా సస్యశ్యామలం అవుతుంది అనేది ఆలోచిస్తా ఉన్నారు. ఖర్చు పెట్టి పనులని వెంటనే పూర్తి చేయాలి. అదే విధంగా వడ్లను వెంటనే కొనుగోలు చేసి పేమెంట్ చేయాలి. ఈ రోడ్డు ఏదైతుందో వెంటనే పూర్తి చేసి ఈ షాపు యజమానులు కానీ, చౌటుప్పల్ యజమానులకు కానీ అందరికి కూడా న్యాయం జరిగే విధంగా చేయాలి. రేషన్ కార్డులలో వాళ్ళకి చేకొడుతోళ్ళకే, వాళ్ళకి భజన చేస్తోళ్ళకే, వాళ్ళకు మేమేలు సమర్పించిన వాళ్ళకే రేషన్ కార్డులు శాంక్షన్ చేస్తా ఉన్నారు. ఎంతమంది చెప్తా ఉన్నారు. ఇండ్ల విషయం కూడా అదేనట. వాళ్ళ పేర్ల పచ్చి దరిద్రులు కూడా ఇల్లు ఇస్తలేరు, రేషన్ కార్డు ఇస్తలేరు. వాళ్ళకు భజన చేసిన వాళ్ళకే ఇస్తా ఉన్నారు. ఏ కాంగ్రెస్ జెండా పడితే ఇస్తారట, లేకపోతే లేదా. ఇవాళ పోలీస్ స్టేషన్లు కానివ్వండి, ఎంఆర్ఓ ఆఫీసులు కానివ్వండి, అదేవిధంగా ప్రభుత్వ ఆఫీసులు కానివ్వండి, కాంగ్రెస్ కార్యాలయాలుగా మారినాయి. ఇవాళ ఇక్కడ ఉన్న పోలీస్ వ్యవస్థను చూస్తే ఆశ్చర్యం అనిపిస్తా ఉంది. ఇక్కడ ఎమ్మెల్యేకు గులాంగిరి చేస్తా ఉన్నారో, లేకపోతే దాసోహం చేస్తా ఉన్నారో, లేకపోతే ఆయన జీతం ఇస్తున్నట్టు ఒక చప్రాసిలాగా పనిచేస్తా ఉన్నారు అనేది ఈ సందర్భంగా అర్థమవుతుంది. ఎందుకంటే ఒక మాజీ ఎమ్మెల్యేగా మొన్న ఏసీపీకి 5 సార్లు ఫోన్ చేసినా, 6 సార్లు ఫోన్ చేసినా ఫోన్ కూడా లిఫ్ట్ చేయని పరిస్థితి. అంటే అధికారుల మీద వీళ్ళు ఎంత జులుం చెలాయిస్తున్నారు అనేది అర్థమైతా ఉన్నది. ఇలా అధికారులు మేము ఇచ్చిన ప్రతి పైసా తోటే, మేము గంటిన కట్టిన ప్రతి రూపాయితోటే ఇలా జీతాలు ఇస్తా ఉన్నాము. కానీ ఈ విధంగా చేస్తున్నందుకు తప్పనిసరిగా రాబోయే రోజులలో తప్పనిసరిగా శిక్ష అనుభవించక తప్పదు. గ్రామాలలో కానీ వార్డులలో కానీ ఎక్కడ కూడా ఎన్నికలు పెట్టినా గల్లీ నుంచి మొదలు పెడితే ఏ ఎన్నిక వచ్చినా ఢిల్లీ దాకా బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది. అందుకనే తెలుస్తుందని తెలిసి సర్వేలలో 90కి 90 100 వస్తుందని చెబుతుంటే వాళ్ళకు అర్థం కాక ఈ స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించడం లేదు. స్థానిక సంస్థల ఎన్నికలు పెడితే ఎవరైనా గెలుస్తారు, వాడు ఓడిపోతారు, ఇది సహజం. కానీ ఎన్నికలు పెడితే 5,000 కోట్ల డీజిల్ వస్తాయి కదా, ఈ భూములు అమ్మే పరిస్థితి ఉండదు కదా, అంతేనా కదా? వాళ్ళ పాలన ఎట్లా ఉందంటే తుగ్లక్ పాలనను మరిపించే విధంగా ఉన్నది. ఇక్కడ ఎమ్మెల్యే పాలన కూడా అంతకు మించి, ఆయన చిన్న తుగ్లక్ అంటే ఈయన గారు పెద్ద తుగ్లక్. ముఖ్యమంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కావడం వల్ల అతి తొందరలో ఆ టన్నల్ పనులను వేగవంతం చేయడానికి ప్రయత్నం చేసింటారు. ఇది ఇక ఆయన మంత్రి ముఖ్యమంత్రి అనేది అందరు మర్చిపోయారు, కానీ ఆయన కూడా ఆయనే మర్చిపోతా ఉన్నాడు. ఫెయిల్యూర్ ప్రభుత్వం అంటే ఏందా మమ్మల్ని? మేము పాస్ అయిన ప్రభుత్వం అంటారు. ఎస్, మీరు పాస్ అయ్యారు. ఎక్కడ పాస్ అయ్యారు? దోసుకొని దాచుకోవడంలో పాస్ అయ్యారు. వింటున్నావా? అదే విధంగా కమిషన్లు పొంది పనులు చేయటంలో పాస్ అయ్యారు. అదే విధంగా ఇక్కడ ఈ కంపెనీల వెంబడి తగిలి కోట్ల రూపాయలు వసూలు చేయడంలో పాస్ అయ్యారు. ఇది నేననేది కాదు, ప్రజలే చెప్తా ఉన్నారు. మేమనేది కాదు, మీ మంత్రే చెప్పింది నిన్న. మా మంత్రులు కానీ ఎవరైనా కానీ మాది మాకు ముట్టితేనే పైల మీద సంతకాలు పెడతారు అని చెప్తా ఉన్నది. ఇక అంతకన్నా నిదర్శనం ఏముంది? ఇలా లోకల్ లీడర్లు అంతా షాడోలుగా పనిచేస్తా ఉన్నారు ఆయన.